ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులార ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రశ్నోత్తరి మనం ఇరవై ఐదవ శ్లోకంలో ఉన్నాం. కే దస్యవహ సంతి కువాసనాఖ్యాః కః శోభతే యః సదసి ప్రవిద్యః మాతేవ కాయా సుఖదా సువిద్యా కిమేధతే దానవశాత్ సువిద్యా. ఏమంటే అగ్నిని పట్టుకుంటే ఏమవుతుందండి? కాలుతుందా? తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా, అవునా? ఇప్పుడు ఈ మాటలు ఎవరు చెప్పారు ఇవి? ఇప్పుడు మనం మనం చదివాం కదా, ఈ మాటలు ఎవరు చెప్పారు ఇవి? శంకరాచార్య స్వామి వారు చెప్పారు. శంకరాచార్య స్వామి వారు చెప్పారంటే దానిని దానిని మనం తెలిసి నోటితో ఉచ్చరించినా తెలియకపోయినా నోటితో ఉచ్చరించినా దాని ఫలితం ఉంటుందా ఉండదా? కాబట్టి నోటితో ఉచ్చరిస్తే దాని ఫలితం ఉంటుంది.
కిమేధతే దానవశాత్ సువిద్య. మేధతే, మేధ, మేధ అనంటే
తెలివి.
మేధాదేవి సరస్వతి అని మేధా సూక్తం ఒకటి ఉన్నది. మేధా సూక్తం, మేధా సూక్తంలో ఆ జ్ఞానమును అభివృద్ధి చేసుకునుట కొరకు చేసేటువంటి ప్రార్థన. అది యజ్ఞంలో కూడా చేస్తారు. మేధా యజ్ఞం అని మేధా సూక్తంతో యజ్ఞం చేస్తారు. సరే, ఇప్పుడు మీలో జ్ఞానం పెరగాలని అనుకోండి. జ్ఞానం పెరగాలంటే దేవుణ్ణి ప్రార్థిస్తే జ్ఞానం పెరుగుతుందా? మీ జ్ఞానం పెరగ జ్ఞానం అంటే జ్ఞానం అంటే ఏంటి ఇప్పుడు?
తెలుసుకోవటం.
తెలివి. తెలివి అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఒక పని చేయాలి మనం. ఆ ఒక పని చేయాలంటే మన బుద్ధిని అనుసరించి కదా మనం చేస్తాం. మన బుద్ధిని అనుసరించి ఆ పని చేస్తుంటాం. పది మంది ఉంటే పది రకాలుగా చేస్తారు ఆ పనిని. అందరూ ఒకే రకంగా చేస్తారా?
ఒక్కొక్కరు ఒక రకంగా
ఒక్కొక్క క్వాలిటీలో తేడా ఉంటుందా ఉండదా? ఆ క్వాలిటీలో తేడా ఎందుకు వచ్చింది?
వారి వారి తెలివి అనుసరించి.
వాడి వాడికుండే బుద్ధిని అనుసరించి వాడు చేసేటువంటిది ఉంటుంది. ఇప్పుడు శ్రీరామ రాయమన్నాం అనుకోండి అందరినీ, అందరూ శ్రీరామ రాస్తారు. కానీ ఒక్కొక్కరు రాసినటువంటి దాని యొక్క
హ్యాండ్ రైటింగ్.
అక్షరముల యొక్క లిపి ఉంటుందే, ఆ లిపి దాంట్లో చూసేదానికి అందముగా ఉండేట్లుగా కొంతమంది రాస్తారు. ఏందో కలిపిరాతలాగా కొంతమంది రాస్తారు. ఇంకొంతమంది ఏందో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లాగా కొంతమంది రాస్తారు. ఇంకొంతమంది ఏందో వాడికే అర్థమవుతుంది అట్లా రాస్తారు. అంటే ఇప్పుడు ఏంటిది
వాడి వాడి బుద్ధి.
అంటే వాడుకుండే జ్ఞానం బట్టి. అయితే కరెక్ట్ అయింది శ్రీరామ అన్నప్పుడు దానిని ఎవడు చూచినా శ్రీరామ, బా ఎంత బాగా రాశారండి అంటే చూస్తానే ఆకర్షించేటట్లుగా ఉండగలగాలి. అలా చేయడం అనేటువంటిది ఆ అందులో ఉన్నటువంటి అతనిలో ఉన్నటువంటి భావన అదే వ్యక్తపడుతుంది. ఇప్పుడు కొంతమంది డ్రాయింగ్ వేస్తారు. డ్రాయింగ్ వేస్తారా? డ్రాయింగ్ వేసినప్పుడు శ్రీకృష్ణ విగ్రహం వేస్తారు, బొమ్మ. శ్రీకృష్ణుని యొక్క బొమ్మ వేస్తే ఎంత నీట్గా వేస్తారంటే అంత నీట్గా వేస్తారు.
ఇప్పుడు దానిపైన ఈ ఇప్పుడు శిల్పకళ ఉంది కదా, ఇది శిల్పకళ అంటే ఏంటి? వాళ్ళ డ్రాయింగ్లో నిష్ణాతులై ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఒక రాయి ఇచ్చేస్తారు. ఆ రాయిలో అక్కడ బొమ్మ గీసేది కాదు, అక్కడ కొంచెం ఎక్కువ తీసేసినారనుకో, కొంచెం ఎక్కువ తీసేదాన్ని మళ్ళీ అతికిచ్చేదానికి లేదు. ఈడ దీంట్లో అయితే బొమ్మలో అయితే రబ్బర్తో కొట్టేసి మళ్ళీ దాన్ని కొద్దిగా సరిచేయచ్చు. కానీ ఇక్కడ విగ్రహంలో ఒక్కసారి చెక్కేసినారంటే మళ్ళీ దాన్ని అతికించేదానికి లేదు. అంటే ఎంత ఎంత ఏకాగ్రతతో దాన్ని ఆ విగ్రహం చెక్కాల్సి వస్తుంది, అవునా? అంటే అతని బుద్ధి దాన్ని ఆ శిల్పాన్ని తొలగిస్తూ ఉన్న, అంటే శిల్పంని చెక్కాలనేటువంటి దీంట్లో కూర్చున్నప్పుడు పైనున్నటువంటి దానిని అంతా తొలగించుట, పైనున్నటువంటి దాన్ని తొలగించుట కరెక్ట్గా అట్లాగే వచ్చి నిలబడేటట్లుగా చేస్తాడు. గోర్లు గోర్లు కూడా కనిపిస్తాయి, గోర్లు కనిపిస్తాయి, వెంట్రుకలు వెంట్రుకలు కూడా కనిపిస్తాయి. అంటే ఎంత ఎంత ఏకాగ్రత ఉండాలా. ఆ ఏకాగ్రత కలగాలంటే వీడి భావన అంత దృఢంగా ఉంటే ఆ వీడి మనస్సులో ఉండే భావనను కదా అక్కడ ముందర ముందర చిత్రీకరిస్తాడు. వీడి భావనలు లేకుండా చిత్రీకరించగలుగుతాడు అట్లాగా చేయలేడుగా. ఓకే, ఇప్పుడు అదే విధంగానే మనం ఒక విషయాన్ని ఏదన్నా మాట్లాడాల, ప్రపంచంలో విషయాన్ని ఏదన్నా మాట్లాడాల. ఏదన్నా విషయాన్ని మాట్లాడాలంటే మనం మాట్లాడేటప్పుడు మనకుండేటువంటి వివేకమును అనుసరించి ఆ విషయానికి సంబంధించినటువంటి విజ్ఞానమును అనుసరించి మనం మాట్లాడతాం. లోతుగా తెలిసిన వాడు మాట్లాడేది వాడు ఎట్లా మాట్లాడతాడు?
కరెక్ట్ కరెక్ట్గా ఉంది.
లోతుగా విశ్లేషణ చేసి మాట్లాడతాడు. అర్థమవుతుంది కదా? అర్థమవుతుందా లేదా? మీకు అర్థమవుతుందా?
అవుతుంది.
అంటే ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం
భగవద్గీత పారాయణ,
జ్ఞానం సంపాదించుకోవాలి.
జ్ఞానం, ఆత్మతత్వం తెలుసుకోవడం,
ఆత్మతత్వాన్ని తెలుసుకునే
జ్ఞానం
కదా?
ఆస్తి.
ఆశ్రయం.
ఎవరెవరు ఎందుకెందుకు వచ్చినారో ఆయా పని జరుగుతుంది. అయితే ఆత్మతత్వం తెలుసుకోవాలని అనుకోండి, ఆత్మతత్వం తెలుసుకోవాలని అనుకోండి, ఇప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది? మనం ఆత్మతత్వమును గురించి ఎక్కువ పరిశ్రమ చేయాల్సి వస్తుంది. ఆత్మతత్వం గురించి ఎక్కువ పరిశ్రమ చేయాల్సి వస్తుంది. ఎక్కువ పరిశ్రమ చేసే కొద్దికి ఏమవుతుంది? ఆ విషయం బాగా దృఢమవుతుంది. ఏమంటే ఆ విషయము దృఢం కావాలనంటే మిగతా విషయాలు ఉంటాయి చూడండి, ఇదే మనస్సులో మిగతా విషయాలు కూడా ఉంటాయి. ఆ విషయాలు ఏం చేస్తాయి? ఆ విషయాలు మనలను ఈ ఆత్మ విషయము నుండి అవి దూరం చేస్తుంటాయి. అవునా? ఆ విషయాలేమో మనలను దూరం చేస్తుంటాయి, ఈ ఆత్మ విచారణేమో ఆత్మతత్వాన్ని తెలుసుకునేటట్లు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం అనేటువంటిది బుద్ధిలోకి ఒకటి వచ్చింది. ఈ పక్కేమో ఆత్మతత్వము కాకుండా ఉండేటువంటి విషయాలన్నీ ఇక్కడ ఇందులో తత్వం దీంట్లోకి వచ్చినాయి. ఏమంటే ఇప్పుడు ఇది వచ్చి పడింది, ఇది వచ్చి పడింది, రెండు వచ్చి పడినాయా? రెండు వచ్చి పడితే ఇప్పుడు రెండింటికి సంబంధించినటువంటి జ్ఞానము ఇక్కడ ఉంటుంది. ఉంటుందా? ఇప్పుడు మనం ఏదైనా ఒక విషయం వెళ్ళ చేసేదానికి వెళ్ళామని అనుకోండి, అప్పుడు ఈ జ్ఞానం వస్తుందా, ఈ జ్ఞానం వస్తుందా?
మనం దేనికి ప్రాధాన్యత
వస్తుందా? అంటే మీ దేనికి ప్రాధాన్యం ఇచ్చినాం మనం? అంటే నువ్వు దేనికి ప్రాధాన్యం ఇక్కడ ఇచ్చినావు అనేటువంటి దేని దేని యొక్క వెయిట్ ఎక్కువ ఉంది అనేది ఉంటుంది. దేని వెయిట్ ఎక్కువ ఉంటే అది డామినేట్ చేస్తుంది, అది డామినేట్ చేస్తుంది.
అది
అది డామినేట్ చేసి ఏం చేస్తుందంటే దాన్ని చేసేటట్లుగా ప్రేరేపిస్తుంది. ప్రేరేపిస్తుందంటే అది కరెక్ట్గా అదే చేయదు. సపోజ్ ఈ ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయం యాభై శాతము, లోకానికి సంబంధించినటువంటి జ్ఞానం యాభై శాతం ఉందని అనుకోండి. అప్పుడు ఎట్లుంది? రెండు రెండు ఈక్వల్గా ఉన్నాయి. అప్పుడు ఏదైనా పని చేయాలంటే డైలామాలో పడిపోతాడు.
ఇదే
ఇట్లా చేయాలన్నా అట్లా చేయాలన్నా, అట్లా చేయాలన్నా ఇట్లా చేయాలన్నా, ఇట్లా చేయాలన్నా అట్లా చేయాలన్నా. ఎంతసేపు పడుతుంది వీడికి? వీడి నిర్ణయం చేసుకోలేడు వెంటనే.
అదే అరవై శాతం ఆత్మజ్ఞానం, నలభై శాతము లౌకిక విషయాలు ఉన్నాయని అనుకోండి, అప్పుడేమవుతుంది?
ఆత్మజ్ఞానంలో పోతుంది.
పోడు. ఆత్మజ్ఞానం అంత సులభమా నాయన? ఆత్మజ్ఞానము ఈ మార్గంలో చెయ్యాలి అని ప్రేరణ వస్తుందంతే. ప్రేరణ వస్తుందంటే వాడు చేయడు. ఎందుకు? ఈ నలభై శాతం ఉందిగా, ఇది ఇది ఏదైనా గమ్మునుంటుంది, ఇది ఇది గమ్మునుండదు. ఇది అరవై శాతం ఉంది. ఈ అరవై శాతం పని ఏం చేస్తుందంటే మనస్సును ఆ వైపు తిప్పుతుంది, నలభై శాతంది నలభై శాతం వైపు లాగుతుంది.
నాలుగు
అప్పుడు అరవై శాతంది అరవై శాతం వైపు పోతుంది, నలభై శాతంది నలభై శాతం లాగుతుంది వెనక్కి.
నలభై
ప్రపంచం వైపు ఇది లాగుతుంది, ఇది పరమాత్మ వైపు ఇది లాగుతుంది. ఇప్పుడు వీడు అంటే మధ్యలో నిర్ణయం చేసేటువంటి వ్యక్తి ఉన్నాడే, వీడు దేని వైపు ఓటేస్తే ఆ వైపు జరుగుతుంది. ఇది మనస్సులో జరిగేటువంటి సందిగ్ధావస్థ. విషయం మీకు అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అరవై శాతం నలభై శాతం. అదే సపోజ్ అరవై శాతం ప్రాపంచిక విషయాలు ఉండి నలభై శాతం ఆత్మజ్ఞాన విషయాలు ఉన్నాయని అనుకోండి, అప్పుడు కూడా ప్రాపంచిక వైపు ఇది లాగుతుంది, నలభై శాతంది ఆత్మజ్ఞానం వైపు లాగుతుంది. ఇప్పుడు కూడా వెంటనే ప్రపంచం వైపు వెంటనే నిర్ణయం రాదు, ఆత్మ విషయం వైపు ఇది లాగుతూ ఉంటుంది ఇట్లాగా, ఇది ప్రాపంచిక విషయాల వైపు లాగుతూ ఉంటుంది. వీడు ఇప్పుడు నిర్ణయం చేసేదాన్ని బట్టి ఉంటుంది,
ఏది ఎక్కువ ఉంది దాని దాని వైపు లాగుతాం.
కాదు కాదు మనకి
వీడు నిర్ణయం చేసేదాన్ని బట్టి ఉంది. ఇక్కడ వీడు నిర్ణయం చేసేదాన్ని బట్టి ఉంది. అంటే ఇప్పుడు వీడు ఈ ఈ ఏది ఎక్కువ ఉండినా దాని వైపు మనస్సు మొగ్గు చూపుతుంది. మనస్సు మొగ్గు చూపుతుంది అంతే. మనస్సు మొగ్గు చూపినంత మాత్రాన అలాగే చెయ్యాలనేం సిద్ధాంతం ఉంది?
లేదు.
ఇప్పుడు పొద్దున్నే లేచినారండి, ఆశ్రమానికి పోవాలని అనుకున్నారండి. ఆశ్రమానికి పోవాలనేటువంటిది మీకు బాగా అలవాటు అయి ఉంది కాబట్టి ఆశ్రమానికి పోదాము పోదాము అని అనిపిస్తూ ఉంటుందండి. ఈడ ఏదన్నా ఆశ్రమంలో మనకి ఏదన్నా నచ్చింది, ఏదైనా జరుగుతుందని అనుకోండి, అప్పుడు మీరేమనుకుంటారు? పోదామా వద్దా అని డైలామా వచ్చిందా లేదా?
వస్తుంది.
ఆ పోదామా వద్దా అనే డైలామా వచ్చినప్పుడు ఏమైంది?
మనసు అవ్వదు.
మనస్సు ఇప్పుడు సందిగ్ధ అవస్థలోకి వచ్చేసిందా లేదా? వచ్చి ఇప్పుడు ఏం చేస్తావు? పోదామా వద్దా, రెండు రెండు ఉన్నాయి లేదా? రెండు ఉన్నాయి. మరి పోతావా పోవా? మామూలుగా పోయేవాడే కదా. మామూలుగా పోయేవాడు పోలేదంటే ఏంటి అర్థం? అంటే నీకు నీకు డెబ్బై శాతం ఉంది. ఎందుకంటే డెబ్బై శాతం ప్రతిరోజు ఆశ్రమానికి పోయే వాళ్ళమే. పోయే వాళ్ళమైనా అయినా మామూలుగా పోయేవాడమైనా ఇప్పుడేమైంది? బ్రేక్ పడింది. ఎందుకు? నీకు నిజంగానే దాని ప్రభావమే జరిగేటట్లయితే విషయం కొద్దిగా ఆలోచన చేయండి. ఆ వైపే కన్నా జరిగేటట్లయితే ఏం చేయాలా? వీడు ఆటోమేటిక్గా లేచి వచ్చేయాలి ఆశ్రమానికి, వచ్చేయాలి కదా. కానీ మధ్యలో ఏమైంది? మధ్యలో డైలామాలో పడిపోయాడు. డైలామాలో పడిపోయి పదమా వద్ద, ఎందుకు పోయేది, ఏం జరుగుతుందో ఏమో ఓం అని ఉంటాడు. నువ్వు నీవు లేదని నా నాకు దాని గురించి నేను చెప్పట్లేదు, అది వద్దు, నువ్వు పెట్టు విను. సరే దీనికి అది అట్లా పెట్టు. సరే పెండ్లి సంబంధానికి వినారండి. ఒక పెండ్లి సంబంధానికి నీకు ఇంకా అవి చెప్తే అర్థమవుతుంది. అట్లా లేదు అని నేను కాదు, నువ్వు నువ్వు విషయం అర్థం చేసుకోవాలి. పెండ్లి సంబంధం కోసం పోయారు. పెండ్లి సంబంధంలో పెళ్లి కూతురు వాళ్ళు మీరు పెళ్లి కొడుకుని చూసేదానికి పోయినారు. పెళ్లి కొడుకు అన్ని విధాలా బాగున్నాడు. వాడికి మీరేం చేశారంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ వేసేసారు, అంత మొత్తం అన్నీ సరిపోయినాయి. అమ్మాయిని కూడా అడిగారు, అమ్మాయి కూడా పర్లేదు అని అన్నది. సరే ఇప్పుడు వెంటనే మీరు ఒక డెసిషన్కి వచ్చేస్తారా?
వెంటనే రాము.
అన్నీ ఇప్పుడు ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ కూడా సూటబుల్ అన్నీ కూడా అయింది. వెంటనే మీరు డెసిషన్ చెప్తారా?
వెంటనే చెప్తాం.
ఎందుకు?
ఆలోచి ఆలోచించి చెప్తాం.
టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పాలి కదా.
అబ్జర్వ్ చేసి ఆలోచించి.
మీకు ఒక విషయం తెలుసో తెలీదో, ప్రపంచంలో ఎవడైతే ఎక్కువ నాలెడ్జ్ అంటే ఎక్కువ మార్కులు సంపాదించి ఉన్నాడో వాడంత ఫూల్ ఇంకొకడు కాదు. వాడికి పుస్తకం నాలెడ్జ్ ఉందే కానీ జనరల్ నాలెడ్జ్ లేదు. వేదాంతం ఉందండి, వేదాంతం చదువుకున్నాడండి, వేదాంతం చదువుకున్నాడు. వేదాంతం ఎక్కడుంది? బుర్రలో ఉంది, బుర్రలో ఉంది వేదాంతం. వేదాంతాన్ని చెప్తాడు, వేదాంతం చెప్తాడు, క్లాసులో టీచ్ చేసేదానికి ఉంది, ఆచరణలోకి వచ్చేటప్పుడు లేదు. ఇప్పుడు దాన్ని ఏమన్నా వీడికి వీడికి వేదాంతం తెలిసినట్లే తెలియనట్లా?
తెలియనట్లే.
తెలియనట్లే. అలాగే వాడికి డెబ్బై ఐదు మార్కులు వేసేసారు, అన్నీ బాగానే ఉన్నాయి, డెబ్బై ఐదు మార్కులు వేశారు. ఇప్పుడు మనం వాడిని చూడాల్సింది ఏంటి?
మనిషి ఎలాగా
ఇది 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 చూసేదానికి మనిషి కూడా మంచివాడే, అందరూ సర్టిఫై చేశారు మనిషి మంచివాడు, వాడు ఏ అమ్మాయిని మాట్లాడలేదు, ఏమీ ఇబ్బంది పెట్టలేదు, వానిపైన ఏం కంప్లైంట్స్ లేవు. ఏ అమ్మాయిని మాట్లాడలేదంటే వాడు ఏమన్నా మనిషి అవునా కాదా డౌట్ ఇప్పుడు వస్తుంది.
ఇంత పర్ఫెక్ట్గా ఎవరు
ఉంటారు అని ఒక డౌట్ వస్తుంది.
ఎందుకున్నాడు అట్లాగా?
ఎవరు అట్లా లేరు మనం చూసిన వాళ్ళు కాబట్టి అలా అనిపిస్తుందేమో.
నేను ఒకటి చెప్తున్నా,
మనం పర్ఫెక్ట్గా లేము కాబట్టి.
నన్ను నన్ను ఒకరు ఫోన్ చేశారండి, నాకు ఒకరు ఫోన్ చేశారు. ఏమిటంటే వాళ్ళు వాళ్ళు దాదాపు కోటీశ్వరులు, ఆ అమ్మాయి బీదరాళ్ళు. వాళ్లకు వీళ్లకు మధ్యలో ఏదో సంబంధం చూశారు, మంచి వాళ్ళే కదా, బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి పెళ్లి చేశారు. వాడు కూడా బాగానే ఉన్నాడు, మనిషి బాగానే ఉన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు కూడా అయ్యారు. దీంట్లో ఇప్పుడు ఏమన్నా వాళ్ళ దాంపత్య జీవితాన్ని గురించి ఏమన్నా మనం ఇక్కడ డౌట్ ఉందా చూసేదానికి?
లేదు.
ఇప్పుడు కంప్లైంట్ ఏమంటే చెప్తున్నా, కంప్లైంట్ ఏంటంటే అసలు దాంపత్య జీవనమే గడవలేదు అమ్మాయికి. వాడికి వాడేం చేశాడంటే స్పర్మ్ తీసుకొచ్చి ఇంజెక్ట్ చేశాడంట. వాడు
తెలియకుండా.
వాడు ఇంజెక్ట్ చేశాడు. ఇద్దరు పిల్లలు అయిపోయారు, ఇప్పటికంతా అయిపోయింది. కానీ ఆ అమ్మాయి ఏమీ ఇది కాలేదు. సరే, ఇద్దరు పిల్లలు అయిపోయారు, పెద్దోళ్ళు కూడా దాదాపు చదువుకుంటూ కూడా ఉన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వీడు దాన్ని ఏమంటారు, వాళ్ళతో తిరుగుతున్నాడు. ఎవరితో?
పాజిటివ్.
నపుంసకులతో తిరుగుతున్నాడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళితే వీడు నపుంసకుడు అండి, వీడికి ఫలానా జబ్బు కూడా ఒకటి ఉంది అని చెప్పి దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పాడు. వాడు ఆ రోజు నుంచి డాక్టర్ దగ్గరికి అసలు పోలా, డాక్టర్ దగ్గరికి అస్సలు పోలా. ఇప్పుడు ఏం మాట్లాడతారు? వాడిని గురించి ఎంక్వైరీ చేసుకునేదంతా ఏమైంది ఇప్పుడు?
ఏమీ లేదు, పనికి రాకుండా పోయింది. తెలిసింది ఏమీ లేదు.
అంటే మీరు చేసిన ఎంక్వైరీ అంతా ఏమైంది?
లౌకికంగా పై పైన ఉంది, ఇప్పుడు ఏమీ లేదు, తప్పయింది.
నన్ను అడిగారు ఇప్పుడు ఏం చేయాలి అని. దాన్ని ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఏమవుతుంది? నీదే తప్పు అవుతుంది, నీ తప్పు అవుతుంది. ప్రూఫ్ ఉందా నీ దగ్గర ఏమన్నా? ఏమని అతను నపుంసకుడు అన్నట్లుగా నీ దగ్గర ప్రూఫ్ ఉందా? లేదు. సరే, నపుంసకుడు నన్నేమని అనుకో, ఈ పిల్లలు ఎట్లా పుట్టారు?
పిల్లలు ఎట్లా అంటారు?
ఈ పిల్లలు ఎలా పుట్టారు? ఏం మాట్లాడతావు?
ఏమి
పెద్దది పెద్ద రాద్ధాంతం చేసి ఏదేదో చేయాలనేటట్లుగా మాట్లాడారు. నేను వద్దని చెప్పా. నువ్వు చేసావనుకో నువ్వే నష్టపోతావు, నువ్వే నష్టపోతావు. దానికి నేను మళ్ళీ ఏదో సలహా ఇచ్చాను. ఇప్పుడు ఇప్పుడు మీరు చేసిందంతా ఏమైంది? మీ మైండ్లో ఉన్నదంతా ఏమైంది?
తప్పు అయిపోయింది, వేస్ట్
మరేంటి? అందుకే చెప్తాండది, ఎనభై శాతం నీకు మైండ్లో వేదాంతం ఉండినా, ఇరవై శాతం ప్రాపంచిక విషయాలు ఉండినా వెంటనే డెసిషన్ ఎక్కడుంటుందంటారు? నీ మనస్సును ప్రేరేపిస్తుందే కానీ, ఏది నీ మనస్సులో ఉన్నటువంటి జ్ఞానము, నీ మనసులో ఉన్న జ్ఞానం ప్రేరేపిస్తుందే కానీ నిన్ను అలా చేసేదానికి ఇదేం కాదు. డెసిషన్ మళ్ళీ ఎవరిది? డెసిషన్ మళ్ళీ నీదే. ఇప్పుడు నువ్వు చేయాల్సిందంతా ఏంటంటే, ఇప్పుడు నేనేం చేయాలి అనేది ఇప్పుడు కదా. నేను ఆత్మజ్ఞానం వైపు వెళ్ళాలా, ప్రాపంచిక విషయాల వైపు వెళ్ళాలా? నువ్వు దేన్ని పెంచుకోవాలనుకుంటున్నావు? ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవాలనుకుంటున్నావా, ప్రాపంచిక జ్ఞానమును పెంచుకోవాలనుకుంటున్నావా? ప్రవృత్తి నివృత్తి. ప్రవృత్తి అంటే ప్రపంచం వైపు వెళ్ళేది, నివృత్తి అంటే పరమాత్మ వైపు వెళ్ళేది. పరమాత్మ అంటే ఏంటో తెలుసుకోవాలిగా. పరమాత్మ అంటే ఏంటో తెలుసుకొని, పరమాత్మను గురించి తెలుసుకొని అలా ఉండుట. పరమాత్మను గురించి అందరికీ తెలుసు. భారతదేశంలో ఒక ఒక ఇదేంటంటే, భారతదేశములో ఉన్నటువంటి వాడి నర నరాలలో రెండు విషయాలు ఉన్నాయన్నారు. ఏంటంటే, ఒకటి దైవత్వం గురించి, రెండవది వైద్యం గురించి. ఎవరినన్నా అడగండి, దానికి ఏందో ఒక చిట్కా చెప్తాడు. చెప్తారా చెప్పడా? మీరు చెప్పరా? ఏదన్నా వస్తే చిట్కా చెప్పరా వైద్యానికి సంబంధించి? తలనొప్పి అని అనుకోండి, తలనొప్పి అంటే అది చెయ్యి పోతుందనో ఇంకోటి చెయ్యి పోతుందని చెప్పరా?
జండు బామ్ జండు బామ్ అమృతం
కొద్దిగా నాకు గొంతులో గరగర గర అని ఉందని అమ్మగారు ఏం చేస్తారంటే కషాయం తీసుకొచ్చేస్తారు. డైలీ కషాయం తెచ్చి ఇచ్చేస్తుంటారు. చెప్పే పనిలా.
రాగం గురించి కూడా తెలుసు స్వామి అందరికీ. రాగం రాగము.
అది అజ్ఞానం. అజ్ఞానం గురించి మాట్లాడడంలా. అజ్ఞానం ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ ఉంది, రాగం అందరికీ ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ ఉంది. నేను భారతదేశంలో ఉండే వాళ్ళ గురించి మాట్లాడినా. సరే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచన చేస్తే, అందుకే మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అంటే వీడు ఉన్నారు చూడండి, వీడు జీవుడంటే ఎవరు, ఈశ్వరుడంటే ఎవరు అనేటువంటిది ముందు బాగా తెలుసుకోవాలి. మమైవాంశో, నేను అంశరూపంగా ఉన్నాను అంటే వ్యక్తిని అని ఉన్నారు చూడండి. వీడు వ్యక్తిత్వం ఉందా లేదా అనేటువంటిది ఏంటంటే, ఇక్కడ మీరు రెండు అంశాలను గుర్తించాల్సి ఉంటుంది.
ఆ రెండు అంశాలు ఏమంటే, మీరు సైలెంట్గా కూర్చున్నారనుకోండి, తెలివి ఆటోమేటిక్గా తెలుస్తుంటుంది. ఒకటి తెలివి. రెండవది థాట్ అనేది ఒకటి వస్తుంది, ఆలోచన. ఆ ఆలోచన అనేటువంటిది వచ్చింది చూడండి, ఆలోచన వచ్చి ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని అంటున్నాడే, అది ఆలోచన వచ్చినప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్లో తెలివి ఉంటుంది. ఆలోచన వచ్చినప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్లో తెలివి ఉంది. ఇప్పుడు ఈ ఈ ఆలోచన అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ ఆలోచన వ్యక్తి, ఈ ఆలోచనలతో అంతా ఉన్న చూడండి, అది వ్యక్తి. ఆలోచనలకు వెనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ తెలివి, అది సచ్చిదానందం, అది సత్, అది సత్. ఇది పర్సన్, చిత్ కాదు ఇది, ఇది పర్సన్ అంటే వ్యక్తి. వ్యక్తి వచ్చినాడు. ఇప్పుడు ఈ వ్యక్తి అనేవాడు ఏం చేస్తున్నాడంటే, వీడుకుండే ఆలోచనలన్నీ ఉన్నాయి చూడండి, ఈ ఆలోచనలన్నీ ఉన్నప్పుడు ఈ ఆలోచనలతో వీడిప్పుడు ప్రేరేపితుడవుతాడు, వీడిప్పుడు ప్రేరేపితుడవుతాడు. దీంట్లో ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నా అంటే ఎయిటీ పర్సెంట్ ఆశ్రమ విషయాలు, ట్వంటీ పర్సెంట్ ప్రాపంచిక విషయాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ వీడు దేని వైపు ఓటేస్తాడనే దానికి ఇప్పుడు ఈ ఈ వ్యక్తికి ఏమవుతుందంటే ఎయిటీ పర్సెంట్ వైపు వెళ్ళాలి అనేటువంటిదైతే బలంగా ఉంది, ట్వంటీ పర్సెంట్ వైపు ఉండేదాని వైపు బలం తక్కువ ఉంది. అయినా ఎటువైపు వేస్తాడనే ఓటుని కరెక్ట్గా చెప్పలేం వెంటనే, ఎందుకంటే డెసిషన్ మళ్ళీ వాడు తీసుకోవాలా, డెసిషన్ వాడు తీసుకుంటాడు. అది పురుష ప్రయత్నం, అది పురుష ప్రయత్నం. ఈ పురుష ప్రయత్నం వలననే ఈ ఈ జీవుడు అనేటువంటి వాడు దేవుడు అవుతాడు. ఈ పురుష ప్రయత్నం వలనే జీవుడు దేవుడు అవుతాడు. అలా కాకపోతే అలా కాకపోతే మనమందరం ప్రాపంచికంగా ఉన్నాం. ప్రాపంచికంగా ఉన్నప్పుడు మన మన వ్యూస్ అన్ని ఎటువైపు వెళ్ళాలి, ఎంతసేపు అయినా ప్రాపంచికంగానే పోతూ ఉండాలి ఎంతసేపు అయినా. కానీ ఒకవైపు ఈ ఈ ప్రా పరమాత్మ వైపు వెళ్తున్నాంగా, వచ్చాంగా, వచ్చామంటే ఏం చేసాం ఇప్పుడు మనం? డెసిషన్ తీసుకున్నాం. డెసిషన్ తీసుకొని వచ్చినామా, డెసిషన్ తీసుకోకుండా వచ్చినామా? తీసుకుని వచ్చినాం. అంటే నిర్ణయం నాకుంది, నిర్ణయాధికారం నాకుంది. ఈవెన్ దేవుడు కూడా ఏమీ చేయలేడు దాన్ని.
దేవుడు కూడా దేవుడని మీరు అనుకుంటున్నారే, ఆ దేవుడు ఏం చేయలేడు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతుంటే తత్వం. ఈ తత్వంలో దేవుడు ఎవరు ఇప్పుడు? బ్యాక్గ్రౌండ్. బ్యాక్గ్రౌండ్ దేవుడు. బ్యాక్గ్రౌండ్లో ఉన్న తెలివియే దేవుడు. బ్యాక్గ్రౌండ్లో ఉండే తెలివి దేవుడు. ఈ ఈ ఈ పర్సన్ ముందరున్నాడు వీడు. డెసిషన్ అనేదానికి వీడి సంస్కారాలు అనేవి ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ లేదా ట్వంటీ ఎయిటీ లేదా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫార్టీ సిక్స్టీ ఎన్నెన్నో ఉంటాయి. సో ఇప్పుడు వీడు పెంచుకోవాల్సింది ఏంటంటే ఏది ఏది ఎక్కువ చేస్తూ వస్తే, అంటే వాడు ఏది దేని వైపు ఎక్కువ మొగ్గు చూపుతూ వస్తే ఆ డెసిషన్ అనేటువంటి వాడు నిర్ణయం తీసుకునే దానివలన ఆ వైపు వాడు పోతూ వస్తాడు, ఆ వైపు పోతూ వస్తాడు. సంసారం అనేది పెద్ద ఘోరం అండి. సంసార సాగరం ఘోరం అని ఒకడు అంటాడు. సంసార సాగరం ఘోరం ఎవర్రా చెప్పింది నీకు? ఎవర్రా నీకు సంసార సాగరం ఘోరం అని చెప్పింది? సంసారంలో ఉంటే ఎట్లుంటుంది అని ఒకడు అంటాడు. ఇద్దరు మళ్ళా వేదాంతం చదువున్న వాళ్ళే. వేదాంతం చదివిన వాళ్ళు ఏమంటారంటే, ఒకడేమో సంసార సాగరం ఘోరం అంటున్నాడు, ఇంకోటి ఏమంటున్నాడు సంసార